శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి యొక్క దేవస్థానం పునర్నిర్మాణం తర్వాత ఏదైతే కొండపైన గోపురం ఉందో దాని స్వర్ణతాపడం కోసం గతంలో ప్రభుత్వం విరాళాలు సేకరించడం ప్రారంభించింది. అయితే అదొక సేకరించిన తర్వాత సుమారు కిలోల కిలోలుగా బంగారం డబ్బులు ఆనాటువంటి నాయకులు మరియు వివిధ వ్యాపారవేత్తలు ఆ యొక్క స్వర్ణతాపడానికి ఇచ్చిపోవడం జరిగింది కానుకగా. అయితే ఆ రోజు ఆ తులం బంగారానికి యాభై వేల రూపాయలు ఉంటే ఒక భక్తుడు యాభై లక్షల రూపాయలు చెల్లించినాడు. అయితే అదే విధంగా కొందరు అర్ధ కిలో బంగారానికి డబ్బులు చెల్లించినారు. కానీ అప్పుడు అధికారులు ఆ యొక్క బంగారాన్ని కొనుగోలు చేయకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించి ఆ యొక్క డబ్బుని కేవలం బ్యాంకులో డిపాజిట్ చేశారు. అయితే ఈ రోజు తులం బంగారానికి ఎనిమిది వేల రూపాయలు ఉంది. మరి ఇప్పుడు ఆనాడు యాభై రూపాయల తులం ఉంది. మరి దీన్ని ఏ విధంగా భర్తీ చేస్తారు? ఆ భక్తులు దెబ్బతింటున్నాయి. కేవలం మీ నిర్లక్ష్యం కారణంగా ఈ రోజు ఆ కిలో వచ్చే బంగారం ఈ రోజు మూడో కిలో బంగారం వస్తుంది. మరి దీని బాధ్యులు ఎవరు? వారిపైన చర్యలు తీసుకోవాలి. దాంతో పాటు కొండపైన ఏ ప్రభుత్వం లేనటువంటి, మరి ఏ రాజ్యాంగం రాసి ఉందో మాకు తెలియదయ్యా, కానీ ఏ ప్రభుత్వం లేనటువంటి పది మంది పిఆర్లు పెట్టిన ఘనచరిత్ర కాంగ్రెస్ పార్టీ అని చెప్పి నేను అంటా ఉన్నా. ఎందుకంటే ఒక ఎమ్మెల్యేకు ఆరుగురట, ఒక ఎంపీకి ఇద్దరట, ఎమ్మెల్సీకి ఇద్దరట. ఆయన ఎవరు తీన్మార్ మల్లయ్య, ఆయన దేవునే నమ్మడు. నీకు ఎందుకంటే ఇద్దరు ఇద్దరు పిఆర్ఓ నీకు ఏం అవసరం అయ్యాడు నీకు? ఆ మీ ఎంపీ గారికి ఏం అవసరం పిఆర్ఓలు? మీ పర్సనల్ పిఆర్ లేరా? మీ పిఆర్ ప్రోటోకాల్ ఆఫీస్ ఫోన్ చేసి మీరు దర్శనం చేయించుకోరి. ఏం దందా చేస్తారా మీరు? కుటుంబం మేము అయ్యే దగ్గర ఇదేమన్నా మీకు ఏం అవసరం అయ్యాడు పిఆర్ఓలు? మీ పిఆర్ఓలు పెట్టి దందా చేపిస్తారా? సుమారు రోజు కార్లు కానీ ఫ్రీ టికెట్ కానీ కొన్ని లక్షలాది దేవస్థానానికి గండిపడుతుంది. మీరు ఇస్తురా? మీ కాంగ్రెస్ పార్టీ ఇస్తుందా? ఇంతవరకు ఒక్క రూపాయి కూడా మీరు ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ఏడు దేవస్థానానికి కేటాయించలే. ఏ ముఖం పెట్టుకుని మీరు పిఆర్లో పెట్టుకుంటారు? ఏ కుట్ర రాజకీయాలు చేస్తాను అనుకుంటున్నా మీకేమన్నా? మీరు సూటి ఒకటే అడుగుతా ఉన్నాం, ఏ పిఆర్ అయితే మీరు పెట్టుకురో మరి ఏ ఉద్దేశంతో పెట్టుకుని వివరణ ఇవ్వాలి. తక్షణం పిఆర్ వ్యవస్థను రద్దు చేయాలని సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాను. దాంతో పాటు కొండపైన కొత్త నిన్న టెండర్లు వేసారు. ఆ టెండర్లలో మరి నోటిఫికేషన్ ఇచ్చింది ఒకటి ఉంది, షెడ్యూల్ ఇవ్వంటే షెడ్యూల్ కొన్ని క్యాన్సిల్ చేసామని చెప్పి ఈవో గారు చెప్తున్నారు షాప్లో. మరి ఏ ఉద్దేశంతో క్యాన్సిల్ చేశారు? మీ ఎమ్మెల్యే గారు చెప్పిరా, రేపు మీ ఎంపీ ఎంపీ గారు చెప్పిరా? ఎట్లా చెప్పిన టెండర్ మీరు క్యాన్సిల్ చేస్తారు? దీని విషయం కూడా ఈవో తక్షణ వివరణ ఇవ్వాలి. ఎందుకంటే మీరు ఒక కాంగ్రెస్ పార్టీ ఏజెంట్ లా వ్యవహరిస్తా ఉన్నారు. దాంతో పాటు కొత్తగా దాన్ని ఏమంటారు, ఏదో మల్లికార్జున డెవలపర్స్ మల్లికార్జున ప్రాజెక్ట్ అని ఒక కొత్త కంపెనీ తోటి కొత్త కొండపైన టెండర్లు ఇవ్వడానికి సిద్ధమయ్యారు. ఏ ఏ ఒక్క కంపెనీకి ఆ వీలుగానటువంటి షరతులు పెట్టి, అంటే కేవలం ఆ కంపెనీకే మేము టెండర్లే ఉద్దేశంతో అలాంటి షరతులు పెట్టి మంచి మంచి టెండర్లు ఏవైతే ఉన్నాయో మా గౌరవ ఎమ్మెల్యే గారి యొక్క అనుచరులకు వాళ్ళ చుట్టాలకు కట్టబెట్టే విధంగా ఈ రోజు కుటుంబ ప్రయత్నం జరుగుతూ ఉంది. కావున వీటిని కనుక మీరు అడ్డుకోకపోతే ఈ పర్యవసానం తీవ్రంగా ఉంటాయని సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.